హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరూ ఎంతగానో మనల్ని అడుగుతున్న రెసిపీ ఏంటంటే పంది ఒరుగులు చేయి మామ, పంది ఒరుగుల కూర చేయి, పంది ఉల్లర పెట్టిన మాంసం కూర చేయి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఈరోజు మనకైతే కుదిరింది. నేను రెండు రోజుల క్రితము ఒక కిలో పంది మాంసం అయితే తీసుకొని వాటర్ పోసి ఉడకబెట్టి ఎండకైతే ఉల్లర పోసిన మామ. ఇప్పుడు అవి ఇప్పుడు జోక్కుంటే మినిమం ఒక అర్ధ కిలో కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటాయి కావచ్చు. ఇప్పుడు అవిటితోటి కూర చేయబోతున్నాం. మరి కూర ఏ విధంగా ఉంటుందో, మరి ఎలా టేస్ట్ ఉండబోతుందో అనేది మీకు అది చెప్తాం. వీడియో అయితే మిస్ కాకుండా పూర్తి వరకు చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. కొత్తగా వస్తున్నారంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి పంది ఆరు మామ. ఇది పంది మీద స్కిన్ లాంటిది ఉంటుంది కదా, ఇవి ఆరు, కొంచెం కొవ్వు కూడా ఉన్నది దీనికి. ఇది వచ్చేసి బొక్క. ఇవి వచ్చేసి మాంసం ముక్కలు. చూడండి ఎంత కడక్క ఉల్లారినాయో. ఇవి ఇట్లా కడక అయితే మనకైతే ఉల్లారినాయి మామ. ఇవి వీటిని ఫస్ట్ మనం మంచిగా రెండుసార్లు కడుక్కొని వాటర్లో వేసి నానబెట్టుకుందాం. నేనైతే ఇట్లా నానేసిన. నానేసిన తర్వాత లాస్ట్ మూమెంట్ మనం కూరలో వేసుకునే మూమెంట్లో మనమైతే వీటిని కడుక్కుందాం మంచిగా, ఓకేనా. నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు మిరపకాయలు, కొద్దిగంత కొత్తిమీర, ఇవన్నిటి మనం కడిగేసుకుందాం. కొత్తిమీర, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, టమాటా అయితే కడిగేసినాం కదా. ఇప్పుడు ఈ ఆరు ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఈ ఆరు ముక్కల్ని మనం కడిగేద్దాం. ఈ ముక్కల్ని చిన్నగా కడిగేస్తున్నా. సూపర్ టేస్ట్ ఉంటాయి ఆరు ముక్కలు అయితే. నేనైతే ఇప్పుడు కూర అయితే మనం స్టార్ట్ చేస్తాను. ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోండి. ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసేస్తాను. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా పసుపు కొద్దిగంత. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న పంది ఆవిటిల మా ముక్కల్నే కదా, అంటే పంది ఒరుగులు, ఈ ఒరుగులు అయితే వేసుకుందాం మనం ఇప్పుడు. ఇప్పుడు ఒక చెంబు వాటర్ అయితే పోస్తానా, అంటే మనకు ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల దాకా కారం అయితే ఇస్తానా. ఒకసారి కలుపుకుందాం. కలిపి మళ్ళీ మనమైతే మూత పెట్టి ఉడికించుకుందాం. ఓకే, మనం అయితే ఇప్పుడు ఉడికించుకుందాం మంచిగా మంట ఫుల్ పెట్టి. ఈ మాంసం ఎండిన మాంసం కాబట్టి మనకైతే పచ్చి మాంసంతో పోల్చుకుంటే డబ్బల్ అయితే ఉడికించాలి దీన్ని. అంటే పచ్చి మాంసం ఒక వన్ అవర్ ఉడికించింది అనుకో, దీన్ని టూ అవర్స్ పాటు మనం అయితే ఉడికించాల్సి ఉంటుంది అనమాట. అందువలన మనం కొద్దిగా ఎక్కువసేపు అయితే ఉడికించుకోవాలి దీన్ని. ఒకసారి కలుపుకుందాం కూరని. మంచిగా ఉడికితే మంచిగా టేస్టీగా ఉంటుంది. మరి అది కాకుండా మనం ముక్క తినేటప్పుడు కూడా మనకి ఇబ్బంది అనిపించింది. మనకు పచ్చి మాంసం కన్నా టేస్టీగా ఇది ఎక్కువ టేస్ట్ ఉంటుంది. మరి ఎండ పెడితే దాంట్లో ఉండే ఎటువంటి టేస్ట్ ఉంటుందో నాకు అర్థం కాదు, కానీ పచ్చి మాంసం వండుకునే కన్నా ఎండబెట్టుకొని ఇట్లా కూర చేసుకొని తింటే మంచిగా టేస్ట్ ఉంటుంది. అటువంటి అలా ఎటువంటి మసాలా వేయకున్నా పర్వాలేదు, అంత టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. ఉడకాలి, ఇంకా మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం పోసిన వాటర్ మొత్తం ఇనికినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనం కూరని. వారే వా, దీంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకుందాం మనం ఇప్పుడు.
టమాటాలు వేయకముందుకు ఒకసారి, టమాటాలు వేసిన తర్వాత ఒకసారి, రెండు సార్లు అయితే వాటర్ అయితే పోసేసిన నేను. ఇక ఫుల్ మంట పెట్టుకుని మంచిగా ఉడికించుకుందాం దీన్ని. మనకైతే కూర ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికిపోతుంది. అయ్యో ఇప్పుడైతే నేను కొద్దిగా లవంగాలు మిరియాల పొడి ఉంటాయి కదా, అదైతే వేస్తానా. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తానా. ఇంతే ఇక, దీంట్లో ఎటువంటి మసాలా అయితే పడాయి. ఇక ఒకసారి కలుపుకుందాం మంచిగా. బాగా కమ్మగా వస్తుంది వాసన. మంట కొద్దిగా తక్కువ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఓకే మామ, మనకైతే కూర మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని మనం అయితే కూర దించుకుందాం. దించుకొని దీని టేస్ట్ ఏంది ఏం కథ అనేది చూద్దాం ఇప్పుడు. ఓకే మామ, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూర దించుకుందాం. ఓకే మామ, ఇప్పుడు మనమైతే టేస్ట్ చూద్దాం. ఫస్ట్ సూప్తో తిందాం, తిన్న తర్వాత మళ్ళీ ముక్క పెట్టుకుని తిందాం. టేస్ట్ అయితే ఎట్లుంటుందో. ఓకే మామ, మనమైతే కూర చేసినాం కదా, చాలా టేస్టీగా అయితే ఉంది. మనం అనుకున్న విధంగానే కూర టేస్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఇవాళ రెసిపీ అయితే మీరు ఎంతగానో అడుగుతున్న రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.